గుంటూరులో ఫుట్పాత్ల మీద పడుకుంటూ చలికి వణికిపోతున్న అనాథ అభాగ్యులను చూసి సలించిన కురిచేడు మండలం పడమర వీరాయపాలెం శ్రీ కరుణా వృద్ధాశ్రమ డైరెక్టర్ కాశయ్య తన వంతు సహాయానికి శ్రీకారం చుట్టారు. తన బృందంతో పాటు రిటైర్డ్ ఎంఈఓ కమలాకర్ సహాయంతో గుంటూరు మొత్తం కలియ తిరిగి 100 మంది అనాథలకు దుప్పట్లు పంపిణీ చేశారు. వారి యోగక్షేమాలు అడిగి చలితో ఆరోగ్య జాగ్రత్తలు తెలిపారు. తాను చేస్తున్న సేవ ద్వారా సమాజంలో కొంతమందికి తృప్తినివ్వటమే కాక మరి కొంతమందికి ప్రేరణగా నిలవాలని ఆకాంక్షిస్తున్నట్లు కాశయ్య ఈ సందర్భంగా తెలియజేశారు.
ఓకే. పక్కన.
లైన్లో రావు. ఓ పెద్దనా, ఓ పెద్దనా, వెనక్కి రా, వెనక్కి రా. వాయిస్
లాస్ట్ చేద్దాం ఆగు.